ప్రార్థన చేసుకుందామా? కండ్లు మూసుకోండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవానికి స్తోత్రాలు తండ్రి, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఇదిగో తండ్రి ప్రభా, ప్రేమగల దేవుడవు, కృపగల దేవుడవు తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు నాయన. దేవా, ఇదిగో ప్రతిరోజు నాయన తండ్రి ఇక్కడ ఆహారం తినడానికి సహాయం చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. అయా, ఇది మనుషులు ఏర్పాటు చేసినది కాదు నాయన, మీరు ఏర్పాటు చేసినది నాయనా, నీకు స్తోత్రాలు ప్రభా. దేవా, ఇదిగో నాయనా తండ్రి ప్రభా, కొంతమందికి ఆహారము ఇదిగో పెట్టడానికి, కొంతమంది ఆకలి తీర్చడానికి తండ్రి మీరు సహాయం చేస్తూ ఉన్నారు. దేవానికి స్తోత్రాలు. దేవా, ఇదిగో మంచి పని జరిగిస్తూ ఉన్నప్పుడు దుష్టుడు నాయనా దాన్ని ఎలాగైనా ఆపాలని ప్రయత్నం చేస్తాడు ప్రభా. ఇదిగో నాయనా చాలా మంది నాయనా ఇదిగో రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇదిగో ప్రభా, మరి మీ దాసులు పగడాల ప్రవీణ్ గారు కూడా ఇదిగో అనేక మంది అనాథ పిల్లలను తండ్రి సేద తీర్చి వారికి ఎంతోనైనా తండ్రి వారిని పెంచి పోషించి అనేక మందికి సహాయం చేస్తూ ఉంటే ఇదిగో తండ్రి ప్రభా, అలాగే నాయన తండ్రి ఒక మంచి ప్రసంగికుడిగా అనేక మందికి జ్ఞానాన్ని ప్రకటించే ఇదిగో ఒక గొప్ప దైవజనుడిగా ఉన్నటువంటి ఆయన్ని ప్రభా మరి కిరాతకంగా ఇదిగో దారి కాసి చంపేశారు ప్రభా. ఇదిగో ఇలాంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయి తండ్రి. దేవా, మీరు సహాయం చేయండి, మీరు కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి దుష్టుడు అటువంటి దారుణాలు చేయించకుండా ఇదిగో నాయన దుష్ట శక్తులన్నింటినీ మీరు బంధించండి, దుష్టక్రియను లయపరచండి. దేవానికి స్తోత్రాలు. మంచి చేసేవారిని అయా మీరు లేవనెత్త.